తులసివనంలో దొరికిందట. అందుకే శాస్త్రంలో గోదా అమ్మవారి తల్లిదండ్రులు ఎవరయ్యా అంటే విష్ణుచిత్తుడు, మరియు అమ్మ ఎవరంటే గో తులసమ్మ అని చెప్పి చెప్తారు. అందుకే ఈ నెల రోజులు గోదాదేవి అర్చన అయ్యాక తులసి వనంలో కూడా ఖచ్చితంగా దీపం పెట్టాలని శాస్త్రం చెప్తుంది. కాబట్టి అటువంటి తల్లిదండ్రులకు పుట్టిందట అమ్మవారు. ఎప్పుడూ అమ్మవారు ఎవరి గర్భవాసం చేసి జన్మ తీసుకోదు, అందరికీ కుమార్తెగా వస్తుంది. నాకు కుమార్తెగా రామ్మ అని మనం అనుకుంటే మనకు కుమార్తెగా వస్తుంది, కానీ గర్భవాసం చేయదు, అయోనిజగానే వస్తుంది. మనం గోదాదేవిని తీసుకున్నా, సీతాదేవిని తీసుకున్నా, రాధాదేవిని తీసుకున్నా, పద్మావతిని తీసుకున్నా, పార్వతిని తీసుకున్నా, ఏ రూపంలో ఉన్న అమ్మవారైనా అవతార స్వీకారం చేస్తే గర్భవాసం చేయకుండా అయోనిజగానే వస్తుంది. గోదాదేవి కూడా అట్లానే తులసివనంలో విష్ణుచిత్తుడికి ఒక ఐదేళ్ల బాలికగా పుట్టిందని దొరికిందని చెప్పి మనకు శాస్త్రం చెప్తుంది. అలాగే సీతాదేవి కూడా జనక మహారాజుకు నాగలి దున్నడంతో భూమిలో దొరికింది. పద్మావతీదేవి కూడా అట్లానే. అట్లా ఎప్పుడు ఎందుకయ్యా గర్భవాసం చేయకుండా వస్తుందంటే, ఇప్పుడు మీరు లలితల్లో చదివారు విశ్వగర్భ స్వర్ణగర్భ అని. అమ్మవారు ఈ విశ్వం మొత్తానికి తల్లి. అటువంటి తల్లిని ఏ గర్భం మోస్తుంది? ఏ గర్భము మోయలేదు. అందుకని చెప్పి ఆవిడ శక్తి మనం తట్టుకోలేం కనుక ఆవిడ అవతార స్వీకారం చేస్తుంది, కానీ ఏ గర్భవాసం చేయకుండా అయోనిజగానే అవతారం తీసుకుంటుందట. అటువంటి అవతారం తీసుకున్న గోదాదేవి విష్ణు చిత్తుడు అనే ఒక మహానుభావుడికి కూతురుగా దొరికింది. ఎందుకయ్యా ఆయనకే దొరికింది అంటే పేరులోనే చెప్పారు విష్ణు చిత్తుడు అని. అంటే విష్ణువుని చిత్తంగా కలిగిన వాడు. అటువంటి చిత్తం ఉన్న వాళ్ళందరికీ ముందు అమ్మవారు దొరుకుతుందట. తర్వాత అమ్మవారి ద్వారా మనం అయ్యవారి దగ్గరికి వెళ్తాం. ఎప్పుడైనా మన ఇంట్లో కూడా పిల్లలు కూడా అంతే కదా, ఫస్ట్ ఏది కావాలన్నా అమ్మని అడుగుతాం. అమ్మ వెళ్ళి నాన్నగారికి చెప్పడు, కానీ మనం ముందు వెళ్ళి డైరెక్ట్ హెడ్ ఆఫీస్తో డీల్ చేసే అంత ఓపిక ఎవరికి ఉండదు. అట్లానే మనం కూడా ముందు అమ్మవారిని పట్టుకుంటే అమ్మవారు స్వామివారి దగ్గరికి ఎలా తీసుకెళ్లాలో ఆవిడికి తెలుసు. కాబట్టి అటువంటి విష్ణు చిత్తుడికి కూతురిగా పుట్టి చిన్నప్పటి నుంచి ఆయన చెప్తున్న కథలను, హరిభక్తిని, అచంచలమైన భక్తి విశ్వాసాల హరి మీద కుదుర్చుకుని యుక్త వయసు రాగానే ఆ హరినే పెళ్లి చేసుకోవాలనుకుందట. భక్తి ప్రేమగా మారింది. ఆ ప్రేమ ఎంతయ్యా అంటే తనకి ఇంకెవ్వరూ లేరు, ఒక్క హరి మాత్రమే తనకు కనిపిస్తాడు ఎప్పుడు. అటువంటి భక్తిని పెంచుకుని స్వామి అమ్మవారు తన నాన్న చెప్పిన కాత్యాయని వ్రతము అని అంటారు అసలు ఈ ధనుర్మాస వ్రతాన్ని. ఈ కాత్యాయని వ్రతం విని కాత్యాయని వ్రతం చేయడం వల్ల ఏమవుతుందన్న అంటే మంచి యోగ్యుడైన వరుడు కానీ అబ్బాయి చేస్తే వధువు కానీ దొరుకుతుందట. అటువంటి వ్రతాన్ని చేసి శ్రీకృష్ణ పరమాత్మే తనకు భర్తగా రావాలనే సంకల్పంతో ఆమె వ్రతం చేసింది. వ్రతం చేయడం అంటే మనం ఒక్కళ్ళు మన స్వలాపేక్ష కోసం చేయడం కాదు, నలుగురితో కలిసి ఏదో నలుగురితో నారాయణ కులంతో గోవింద అన్నట్టు అందరితో కలిసి ఈ వ్రతం చేయడం అనేది ముఖ్య ఉద్దేశంగా తీసుకుని అమ్మవారు తన చెల్లెలతో కూడి అందరినీ నిద్రలేపి ఈ వ్రతం చేయసాగిందట. ఈ వ్రతం చే ఈ వ్రతం ఎన్ని రోజులు చేయాలని అయ్యా అంటే ముప్పై రోజులు చేస్తారన్నమాట. ధనస్సు సంక్రమణం జరిగినప్పటి నుంచి మకర సంక్రమణం వరకు మధ్యలో ఉన్న ముప్పై రోజుల్ని ధనుర్మాసంగా తీసుకుని రోజు ప్రాతకాలం స్వామికి అర్చన అది ఉంటుంది. స్వామికి ఏ రూపంలో గోదాదేవి స్వామిని అర్చించిందయ్యా అంటే శ్రీవెల్లిపుత్తూరులో ఉన్న మహావిష్ణువు వటపత్రసాయి రూపంలో ఉంటారు. వటపత్రసాయి అంటే ప్రళయం మొత్తం ప్రళయాంతం అయిపోయిన తర్వాత ఒక్క జలంలో స్వామి ఒక రావాకు మీద పవలిస్తూ చిన్ని కృష్ణుడి రూపంలో ఉంటాడట. అటువంటి రూపంలో ఉన్న శ్రీకృష్ణుడిని ఆరాధించింది. అందుకే ఈ నెల రోజులు మనం ఆరాధన చేసిన వెంటనే తెల్లవారకుండానే స్వామికి ఖచ్చితంగా నివేదన చేసేయాలి అన్నారు. ఎందుకయ్యా అంటే చిన్నపిల్లలు లేవగానే వాళ్ళకి స్నానం చేయించి అన్నీ చేయిస్తే వాళ్ళకి ఆకలేస్తుందని మనం ఎన్ని పనులున్నా వదిలేసుకుని ముందు వాళ్ళకి ఏదో ఒకటి పెడతాం, కనీసం పాలు ఇవ్వడం ఏదో ఒకటి చేస్తాం. అట్లానే దేవుణ్ణి కూడా ఒక చిన్న బాలుని రూపంలో ఉన్నాడు కాబట్టి స్వామికి కూడా ఖచ్చితంగా తెల్లవారకుండానే నైవేద్యం పెట్టడం అనేది సాంప్రదాయంగా వస్తుంది. ఏం నైవేద్యం పెట్టాలయ్యా అంటే అన్నం పుష్టినిస్తుంది అని మన శాస్త్రం చెప్పింది. అందుకని అన్నంతో చేసిన పదార్థం పులిహోర, చక్కెర పొంగలి, దద్దోజనం, కట్టు పొంగలి ఇత్యాది అన్నీ అన్నంతో చేసిన ప్రసాదం ఖచ్చితంగా నివేదన చేసి తీరాలని చెప్పి ఈ ధనుర్మాస వ్రతంలో ఉంది. కాబట్టి అలానే గత ఐదు రోజులుగా ధనుర్మాస వ్రత మహోత్సవాలు మన దేవాలయంలో జరుగుతున్నాయి. భోగి మహాపర్వదినం జనవరి పదమూడవ తారీఖున వచ్చింది. ఆ రోజు వరకు ప్రతిరోజు ఉదయం నాలుగు గంటలకు స్వామివారికి సుప్రభాత సేవ, అనంతరం విష్ణు సహస్రనామ పారాయణ, తరువాత తిరుప్పావై అనుసంధానం చేసుకుని స్వామివారికి నీరాజన మంత్ర పుష్పాలు, తీర్థప్రసాద గోష్ఠి జరుగుతుంది. అట్లానే ధనుర్ ముక్కోటి ఏకాదశి మహోత్సవాలను పురస్కరించుకుని ఈ సంవత్సరం విశేషంగా ఈ ధనుర్మాసాలతో పాటు ద ముక్కోటి ఏకాదశి పదకొండో రోజు అయ్యేలాగా, అంటే జనవరి పదో తారీఖున ముక్కోటి ఏకాదశి వచ్చింది. అంటే డిసెంబర్ ముప్పై ఒకటిన మొదలుపెట్టి శ్రీరామచంద్రమూర్తికి అధ్యయనోత్సవములు అని చెప్పి స్వామికి రోజుకొక అవతారం, దశావతారాల్లో ఉన్న అవతారాలని రోజుకొక అవతారంగా స్వామికి అలంకరించి తెల్లవారుజామునే స్వామికి విశేష అర్చన ఉంటుంది. అట్లా మీరు ఆ స్వామిని దర్శించాలంటే కనుక మధ్యాహ్నం పన్నెండింటి వరకు స్వామి అలంకరణలో మీకు దర్శనం ఇస్తారు. తర్వాత దర్శనం కష్టం, ఎందుకంటే తరువాత రోజు అలంకరణ అది ఉంటుంది కాబట్టి ఉదయం నాలుగు గంటల నుంచి స్వామి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఆ అవతారంలో మనకి దర్శనం ఇస్తారు. పొద్దున్న రాలేని వాళ్ళ కోసం ఈ మాట చెప్తున్నా, ఎవరైనా ఇంట్లో పనుల వల్ల ఆరోగ్యరీత్యా పొద్దున్న ఎవరైనా రాకపోతే కొంచెం ఎండెక్కాగా అయినా వచ్చి స్వామి దర్శనం చేసుకుని స్వామి అనుగ్రహాన్ని పొందండి. స్వస్తి. ఇట్లానే దీపోత్సవము, కూడారై మహోత్సవం కూడా జరుగుతాయి. వాటిని కూడా మీకు భానుగారు వాట్సాప్ గ్రూపుల్లో పెడతారు. తప్పకుండా అన్నింటిలో పాల్గొని స్వామి యొక్క నిర్హేతు కృపా కటాక్షాలను పొంది సర్వకాలంలో ఆ విష్ణువుని మన చిత్తంగా ఉంచుకుని మనం కూడా ధన్యులు అవుదాం. ఇటువంటి సేవ చేసుకునే భాగ్యాన్ని కల్పించిన ఆ రామచంద్రమూర్తికి మనం జన్మ జన్మలకు రుణపడి ఉంటామని తెలియజేస్తూ స్వస్తి.